ఈ ప్రకృతి వనంలో మనకు కావాల్సిన ప్రతి ఒక్క ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అయితే దొరుకుతున్నాయి. ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అయితే ఏవేవి దొరుకుతాయి?
అదే ఆల్ మిల్లెట్స్ దొరుకుతాయి. మేమే చెరికేసి బెల్లం చేస్తాము.
ప్రస్తుతం మనతో పాటు ప్రకృతి వనం ప్రసాద్ గారు అయితే మనతో పాటు ఉన్నారు. So organic products use organic products వాడడం వల్ల మనకి హెల్త్కి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. సో అదే విధంగా ఇక్కడ ఒక షాప్ కూడా ఓపెన్ చేయడం అయితే జరిగింది. ఇది ఎక్కడో లేదండి, మణికొండలోని పుప్పలగూడ, ఇది కార్నర్ స్టోన్స్ లో అయితే ఇక్కడ మనకి టవర్ నెంబర్ టెన్ దగ్గర అయితే ఉంది. సో ఇక్కడికి మీకు కార్నర్ స్టోన్స్ అని గూగుల్లో కొట్టినా కానీ వచ్చేస్తుంది. సో ఇక్కడికి వచ్చి మీకు ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఏవి కావాలన్నా కానీ దొరుకుతున్నాయి. అంటే డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, మంచి వెజిటేబుల్స్ కానివ్వండి. సో ఇట్లా ప్రతి ఒక్కటి మనకి ఆర్గానిక్ కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ అయితే దొరుకుతుంది. సో అదే విధంగా ఒకసారి ప్రసాద్ గారితో కూడా మాట్లాడైతే తెలుసుకుందాము. హాయ్ అండి.
హలో. అదే ఇప్పుడు ముందు ఇట్లా స్టోర్లు పెట్టే అవసరం లేకుండానే ఆ ప్రతి ఊర్లోన ప్రతి విలేజ్లోనే వ్యవసాయమే ఆర్గానిక్ మెథడ్స్లోనే ఉండింది. యాభై ఏళ్ల ముందర అన్నీ అవే ఉన్నాయి. ఇప్పుడు ఆఫ్ లైట్ ఏమైతా ఉందంటే చిన్నగా ఈ కెమికల్స్ ఎక్కువ కావడము, మన పాపులేషన్ చాలా పెరిగిపోతుంది కాబట్టి ఎక్కువ క్వాంటిటీస్ అవసరమైంది అనే ఉద్దేశంతో గవర్నమెంట్ పెద్ద పెద్ద ప్రాజెక్టులన్నీ పెట్టి ఆ దీన్ని దీన్ని కెమికల్ ఫార్మింగ్ని ప్రమోట్ చేస్తూ ఉంటారు కాబట్టి మొత్తం కెమికలైజ్ అయినాయి. సో దానికి ఆల్టర్నేటివ్గా కొంత కమ్యూనిటీలో కొంతమంది ఆల్టర్నేటివ్ మెడిసిన్ అంటే ఇంగ్లీష్ మందులు కాకుండా ఆల్టర్నేటివ్గా ఆయుర్వేదము, హోమియోపతి, అలోపతి, ఆక్యుప్రెంచర్, ఆక్యుప్రెషర్ ఇట్లాంటివి చేసుకుంటా ఉన్నట్లే ఫార్మింగ్లో కూడా natural farming, organic farming, tribal farming, నక్షత్ర ఫార్మింగ్ ఏదో పేరు పెట్టి కెమికల్స్ లేకుండా చేసే ఫార్మింగ్కి అది తిన్నాక వచ్చే ఆ బెనిఫిట్స్కి చూసుకొని దాని మీద అవేర్నెస్ పెరిగింది. దానికోసం ఇప్పుడు కమ్యూనిటీస్లో ఎక్కడో పోయి ఆ ఎవరో తెలియని దగ్గర కొనేదానికంటే తెలిసిన బ్రాండ్స్ తెలిసిన వాళ్ళతో కమ్యూనిటీలో పెట్టుకుందామని ఇట్లా విత్ ఇన్ కమ్యూనిటీ కూడా ఇట్లా వచ్చి ఉత్త షాప్ లాగా కాకుండా అవేర్నెస్ సెంటర్ లాగా ఇప్పుడు మొదలైనాయి. అంటే ఇప్పుడు ఇక్కడ పెడతా ఉండే నాగేంద్ర అనే ఆయన ఆ దీంట్లో గత ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్గా ఈ ప్రోడక్ట్స్ అన్ని అమ్ముతా, ఆయన వాడతా, ఆయన ఆ ఫార్మ్స్ని విజిట్ చేస్తా ఆ సెకండ్ షాప్గా పెట్టినాడు. ఇంతకుముందు మణికొండలో ఎక్కడో ఉండింది. సో వాళ్ళకి బేసిక్ అవేర్నెస్ ఉంది కాబట్టి వచ్చిన కస్టమర్లకి వాళ్ళకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా రాగిజావ్ ఏంటి, సజ్జలు ఏంటి, బెల్లం ఎందుకు వాడాలా, ఇట్లా విషయాలన్నీ చెప్తూ ఆ కొంచెం లిటరేచరు కొంచెం బుక్స్ ఇస్తూ చిన్నపిల్లలకి వాళ్ళు హెల్తీగా ఉండాలంటే ఏం ఫుడ్స్ తినాలా, టేస్టీగా ఏం రావాలా అనేటివన్నీ ప్రొవైడ్ చేస్తూ ఉంటే అది మనకు కూడా ఒక ఎడ్యుకేషన్ లాగా ఉంటుంది. జస్ట్ not shop selling లాగా లేకుండా దానికోసం ఇట్లా కమ్యూనిటీలో ఇట్లాంటివన్నీ రావాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
సో ఇక్కడ మనకి ప్రజెంట్ వచ్చేసి అంటే ఏమేమి దొరుకుతున్నాయి, అంటే ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కి సంబంధించిన ప్రోడక్ట్స్ అయితే ఏవేవి దొరుకుతున్నాయి?
అదే ఆల్ మిల్లెట్స్ దొరుకుతాయి, పప్పులు దొరుకుతాయి. మేమే చెరికేసి బెల్లం చేస్తాము. మా దేశీ ఆవులు యాభై ఆవులు ఉన్నాయి. ఆవుల పేడ మూత్రం వేసి జీవామృతం వేసి దాంట్లో బెల్లం వేసి స్టెయిన్లెస్ స్టీల్ పాత్రల్లో ఇసుక లేకుండా చిల్లుము లేకుండా వెయిట్ చేస్తాం. సో ఆ బెల్లం దొరుకుతుంది. ఆ బెల్లంతో చేసిన కొన్ని చిక్కీలు ఇట్లా ప్రోడక్ట్స్ అన్ని దొరుకుతాయి. ఆ సోపులు షాంపూలు కూడా మేము సీకాయ కుంకుడికాయతోనే సోపులు షాంపూలు చేస్తాము. కొబ్బరి నూనెతో సోపులు చేస్తాము. సీకాయ కుంకుడికాయ మెంతులు ఉడకబెట్టి షాంపూ చేస్తాము. సో ఇట్లాంటివన్నీ ఈ షాప్లో దొరుకుతాయి. అంటే బేసికలీ మన ఇంటికి కావాల్సిన వస్తువులన్నీ దొరుకుతాయి.
నార్మల్గా బయటతో కంపేర్ చేసుకుంటే, నార్మల్గా మనం న్యాచురల్ ప్రొడక్ట్స్తో కంపేర్ చేసుకుంటే కనుక ఇక్కడ ఈ ప్రోడక్ట్స్ ప్రైజెస్ ఎలా ఉంటాయి?
ఆ ప్రైజెస్ యాక్చువల్గా సిటీలో చాలా హై ప్రైజ్లు ఉండేటివి కూడా ఉన్నాయి. మీరు బేగం బజార్ పోతే చాలా చీప్ కూడా ఉంటాయి. ఈ రెండింటికి మధ్యలో ఉంటాయి ప్రకృతి ప్రోడక్ట్స్. ముఖ్యంగా ఆలోచించాల్సింది ఏమంటే హెల్తీగా ఉండాలంటే ఎట్లా తయారు చేయాలి ప్రోడక్ట్ అనేది ఒక సైన్స్. అంటే మనం మిల్లెట్స్ని చేసినప్పుడు పైన పొట్టు మాత్రం తీయాలి కానీ పాలిష్ చేయకూడదు. పాలిష్ చేస్తే దాని పైన లిగ్నాన్స్ పోతాయి. అవి చాలా ఇంపార్టెంట్ బ్రెయిన్ గ్రోత్కి వాటెవర్ అనేది ఉంది కాబట్టి కాన్సెప్ట్. మేము వంద మంది మహిళలు మా ప్రకృతివనంలో పనిచేస్తూ ఆ చిన్న చిన్న మిషన్లతో వాటి రాళ్ళు తీయడము, వాటి పొట్టును లోపల పాలిష్ కాకుండా పాలిష్ డ్యామేజ్ కాకుండా చేయడము, ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటాం. కాబట్టి మావి జనరల్గా ఇవన్నీ ఎందుకు చేస్తామంటే ఫస్ట్ మా కోసం మేము చేసుకుంటాం. మా ఇంట్లో కూడా ఇవే వాడతాం. మీకు ఏవి అమ్ముతామో అవే మా ఇంట్లో వాడతాం. సో మాకు క్వాలిటీ కాన్షియస్ అనేది బేసికలీ మా కోసం అనేది మొదలు పెట్టాం కాబట్టి క్వాలిటీకి అట్మోస్ట్ ప్రియారిటీ ఇస్తాం. మిషన్లకి వేసినా మళ్ళీ క్లీనింగు, పుచ్చులు సచ్చులు తీసేసి ఆయిల్ చేసేటప్పుడు కూడా చెడిపోయినవన్నీ తీసేసి చాలా జాగ్రత్తగా చేస్తాం కాబట్టి క్వాలిటీ బాగుంటుంది.
సో అదే విధంగా మీరు ప్రతి వీడియోలో చెప్తూ ఉంటారు మనకి రాగి జావా వాడండి, అంటే రాగి జావా తీసుకోండి హెల్త్కి చాలా మంచిది అని చెప్పేసి, అదేవిధంగా బెల్లం తీసుకోండి అని చెప్పేసి ఇలా కొన్ని టిప్స్ అయితే ఇస్తూ ఉంటారు. సో దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏంటో ఒక్కసారి చెప్పండి, ఏమేమి తీసుకుంటే బెస్ట్. అదేవిధంగా ఇప్పుడు మనకి సమ్మర్ కూడా వచ్చేసింది కాబట్టి ఈ సమ్మర్లో ఇంకెలాంటి ప్రోడక్ట్స్ తీసుకుంటే బెస్ట్ అనేది ఒకసారి ఈ వీడియోలో.
ఆ సమ్మరు వింటర్ లేకుండా ప్రతిరోజు టీ కాఫీ బదులు రాగిజావ తాగాల. ఇప్పుడు టీ కాఫీలు మనకు అలవాటే లేదు, మరి రోజు అలవాటు అయిపోయి చేసేసారు కదా. సో దాని నుంచి బయటపడాలంటే పొద్దున్నే రెండు గ్లాసులు రాగిజావ తాగాల, బెల్లం వేసుకొని, తాటి బెల్లం దొరికి తాటి బెల్లం, లేదా మంచి చెరుకు బెల్లం దొరికినా పర్వాలే. ఎందుకు తాగాల? First calcium important. మన బాడీలో ఉండే ఎక్కువ మినరల్ కాల్షియం, ఎమకలన్నీ కాల్షియమే కదా. సో దానికి కాల్ సఫిషియంట్ కాల్షియం ఉండే రిచ్ ఫుడ్స్ తినాలా. రాగులు హైయెస్ట్ కాల్షియం ఉంటుంది, బెల్లంలో హైయెస్ట్ ఐరన్ ఉంటుంది, అన్ని మినరల్స్ ఉంటాయి. అందుకనే బెల్లం అనేది సమ్మర్లో చాలా ఇంపార్టెంట్. మీకు మీ ద్వారా నేను చెప్పేది ఏమంటే, మనం తిరునాళ్ళు జరుగుతాయి ఊర్లో, అప్పుడు తిరునాళ్ళ బండి కడతారు, దాంట్లో బెల్లము పానకం ఇస్తారు. అంటే నీళ్ళలో బెల్లం కలిపేస్తే అన్ని మినరల్స్ ఉంటాయి. ఈ ఓరల్ ఓఆర్ఎస్ గీఆర్ఎస్ అవసరం లే. సో మీరు బయటికి వెళ్ళేటప్పుడు సమ్మర్లో మా తల్లులందరూ పిల్లలకు కూడా స్టీల్ బాటిల్లో బెల్లం నీళ్ళు ఇచ్చేసేయండి.
వాళ్ళకి దప్పైనప్పుడల్లా బెల్లం తాగమనండి, వాళ్ళు డిహైడ్రేషన్ అవుతుంది, సాల్ట్స్ అనేవి పోతూ ఉంటాయి. సో అద్భుతం, బెల్లం నీళ్లు డిహైడ్రేషన్కి ఆపుతాయి. సో సమ్మర్లో బెల్లం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చక్కెర కంటే డెఫినెట్గా బెల్లం బెటరు, దాంట్లో అన్ని మినరల్స్ ఉంటాయి, ఐరన్ బాగుంటుంది. సో రాగి జావతో మొదలుపెట్టి ఒక పూట మిల్లెట్స్ తినండి. కూరలో, సాములు, అరికెలు, దాంట్లో ఇడ్లీ, ఉప్మా, బొంగలు, బిసిబెడ బాతు ఏదైనా చేసుకోండి, దోశలు ఏమైనా చేసుకోండి. ఇంకా రెండు పూటలు మన పెద్దోళ్ళు అయితే రెండు పూటలు, నలభై ఏళ్ళ తర్వాత రెండు పూటలే చాలు. ఆ చిన్నపిల్లలకైతే మూడు పూటల్లో ఒక పూట జొన్నలు, రాగులు, సద్దలు పెట్టండి సాయంత్రం. మధ్యాహ్నం వాళ్ళు దేశీ బియ్యంతో ఏదన్నా పప్పు చేసి పంపించండి. సో సాయంత్రం వాళ్ళు పిల్లలు వస్తానే వాళ్ళు స్నాక్స్ అడుగుతారు కదా, అప్పుడు మంచిగా మీరు నువ్వుల లడ్డూనో, పల్లి లడ్డూనో, కొబ్బరి లడ్డూనో ఇవ్వండి. అన్ని బఠానీలు, అన్ని శనగలు, అన్ని అలసందులు, అన్ని ఉలవలు, ఇట్లా ఏవో ఒకటి ఆల్టర్నేటివ్గా ఇస్తూ ఉంటే వాళ్ళకి మార్చి మార్చి మంచి ప్రోటీన్ అందుతుంది, హెల్తీగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. దాన్ని టేస్టీగా ఉండేదానికి మీరు కొబ్బరి తురిమేయండి, కొంచెం కొత్తిమీర వేసి ఆనియన్ కలపండి, చాట్ లాగా తయారు చేయండి. గుళ్ళో పోతే గుగ్గిళ్ళు బాగా టేస్టీగా తింటారు కదా పిల్లలు, అది మార్చి మార్చి ఇవ్వండి. సో అట్లా మనము కేర్ఫుల్గా హెల్తీ ఫుడ్స్ పిల్లలకి ఇస్తే వాళ్ళు చెత్త మీద పోకుండా ఉంటారు. మనం ఆ చేసే ఓపిక లేదు కాబట్టి వాళ్ళు డబ్బులు పారేస్తాం, వాళ్ళు పోయి ఏదో ఒకటి తెచ్చుకుంటారు. అది చాలా ఇంపార్టెంట్. అది వాళ్ళకి బోర్ కొట్టకుండా రేపు ఇంకోటి, ఎల్లుండి ఇంకోటి, ఇంకోటి గుమ్మడి గింజలతో, ఇంకోటి ఆల్మండ్స్, ఆల్మండ్ మిల్క్, ఇట్లా ఏదో పేర్లు పెట్టి మీరే యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఉండయి. అట్లా రైట్ ఫుడ్ హెల్తీగా చేసి టేస్టీగా చేసేయండి, అది ఇంపార్టెంట్.
Thank you.
నమస్తే.
Vanam products అనేది యూజ్ చేస్తున్నారు. సో ఇక్కడికి రావడం కూడా ఎలా అనిపిస్తుంది మీకు?
మేము ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ నుండి వాడుతున్నాము. బేసిక్గా ప్రకృతి వనం కంటే ముందు వేరే ప్రొడక్ట్స్ వాడేది, బట్ ఒక వన్ ఇయర్ నుండి కంప్లీట్గా ప్రకృతి వనం ప్రొడక్ట్స్ వాడుతున్నాము. ప్రొడక్ట్స్ వచ్చేసేసి నామినల్ ప్రైసెస్లో అనిపిస్తున్నాయి. సేమ్ టైం ఆయన బ్రాండ్ వాల్యూ కావచ్చు, ఆ నమ్మకంతో రావడం బేసిక్గా.
సో ఎలా అనిపిస్తుంది మరి ఆ ప్రోడక్ట్స్ వాడినప్పటి నుండి మీకు హెల్త్ పరంగా కానివ్వండి, సో ఫిట్నెస్ పరంగా ఎలా అనిపిస్తుంది?
స్పెషల్గా నాకు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుండి హెల్త్ ఇష్యూస్ ఇదివరకు ఉండేది. మేము ఈ ఆర్గానిక్ వాడిన కాడ నుండి స్పెషల్గా నాకు బేసిక్గా మన థైరాయిడ్ ఉండేది, దాంతో చాలా కాంప్లికేషన్స్ ఉండేది. సో దానివల్ల కంప్లీట్గా మేము ఈ కరోనా తర్వాత నుండి కంప్లీట్గా ప్రొడక్ట్సే వాడుకుంటూ వచ్చాము. బట్ డౌన్ the line నాకైతే ఏ ప్రాబ్లమ్స్ లేవు, హెల్త్ ఇష్యూస్. సో స్పెషల్గా ఈ సార్ కూడా ఉన్నారు కదా, ఈ సారు కొన్ని ప్రొడక్ట్స్ సజెస్ట్ చేసేది అవి కూడా వాడుతున్నాము. ఎవ్రీథింగ్ is good ఓవరాల్గా చూస్తే.
సో మెయిన్లీ మనకు మీకు ప్రకృతి వనంలో ఎక్కువ ఎలాంటి ప్రోడక్ట్స్ మీరు ఎక్కువ యూజ్?
బేసిక్గా ఆయిల్స్ ఆయిల్స్ స్పెషల్గా మేము కన్సిడర్ చేస్తాము. ప్లస్ ఈ వీటిని ఏమంటారు ఊదలు, అరికెలు అవి ఎక్కువ తీసుకుంటా ఉంటాం. బట్ అన్నీ ఓవరాల్గా అన్నీ తీసుకుంటూ ఉంటాం. ఏవేవైతే ప్రొడక్ట్స్ ఇక్కడ పెడతారో అవన్నీ తీసుకుంటున్నాము. We feel good. బేసిక్గా ప్రైస్ ఆర్గానిక్ అవి ఓకే, గిట్టుబాటుగా అనిపిస్తుంది. అంటే ఈవెన్ కొనుక్కునేందుకు కూడా ఇదివరకు వేరే దగ్గర తీసుకున్న కాడ మాకు ఎయిట్ నైన్ థౌజండ్ అట్లా అయ్యేది. ఇక్కడ తీసుకున్న కాడ నుండి సిక్స్ థౌజండ్లో అట్లా అవుతుంది. ఈవెన్ వన్ వన్ థౌజండ్ కూడా డిఫరెన్స్ ఉంటుంది కదా. సో we feel good బేసిక్గా.
ఆయిల్స్ అయితే ప్రిటీ గుడ్.
ఈ ప్రకృతి వనంలో మనకు కావాల్సిన ప్రతి ఒక్క ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అయితే దొరుకుతున్నాయి. సో మనకి అంటే ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక ప్రతి ఒక్క ఆర్గానిక్ వెజిటేబుల్స్ కానివ్వండి, ఆర్గానిక్ ఫ్రూట్స్, అదేవిధంగా మనకి cow milk, buffalo milk, dry fruits and seeds, healthy snacks, cold pressed oils, millets and low G I rice, pulses, so మనకి హ్యాండ్మేడ్ సోప్స్, న్యాచురల్ హనీ, ఇలా చాలా రకాల మనకి కావాల్సిన ప్రతి ఒక్క ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అయితే దొరుకుతున్నాయి. అంటే మనకి న్యాచురల్ ప్రోడక్ట్స్కి ఆర్గానిక్ ప్రోడక్ట్స్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి హెల్త్కి చాలా బెనిఫిట్ కాబట్టి సో ఇది వచ్చేసి ఎక్కడో లేదండి, మనకి ఇది వచ్చేసి అయితే కార్నర్స్ స్టోన్ అని చెప్పేసి పుప్పాల కూడా మణికొండలో అయితే ఉంటుంది. మనకి గూగుల్లో కొట్టినా కానీ మీరు ఇక్కడికైతే డైరెక్ట్ వచ్చేస్తుంది. కార్నర్ స్టోన్స్ లోపల మనకి టవర్ నెంబర్ టెన్ దగ్గర అయితే ఇది ప్రకృతి వనం అని అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఎన్నో రకాల డ్రై ఫ్రూట్స్ అయితే దొరుకుతాయి, అవైలబుల్ అయితే ఉంటాయి. అదే విధంగా మనకి కావాల్సిన ప్రతి ఒక్క ఆర్గానిక్ ఐటమ్ అయితే ఉంటుంది. అంటే మనకి ఏదైనా పప్పులు కానివ్వండి, అదే విధంగా మనకి హ్యాండ్మేడ్ సోప్స్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ ఆయిల్స్ కానివ్వండి, అండ్ మనకి ఇలా బాదాం, పిస్తా ఇలాంటివి ప్రతి ఒక్క ప్రకృతి వనంకి సంబంధించిన ప్రతి ఒక్క ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అయితే మనకైతే ఇక్కడైతే అవైలబుల్ ఉంటుంది. మీకు గనక కావాలి అని అనుకుంటే కనుక ఈ వీడియోలో కనిపించే నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అదే విధంగా ఇక్కడ మణికొండలో ఉన్న సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకైతే డెలివరీ కూడా ఇస్తామని అయితే అంటున్నారు. సో మీకు కనుక కావాలి అనుకుంటే కనుక ఒకసారి ఈ గూగుల్లో మీరు కార్నర్స్ స్టోన్స్ అయితే అని కొట్టండి. సో ఇక్కడికైతే డైరెక్ట్ మీకు లొకేషన్ కూడా వస్తుంది. సో మీకు కావాలని అండ్ ప్రైజెస్ మెయిన్ చాలా మంది అయితే ప్రైజెస్ గురించి అయితే ఆలోచిస్తారు. సో ప్రైజెస్ అయితే అంటే మనకి కొంచెం న్యాచురల్ ప్రొడక్ట్స్కి దీనికైతే కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఇవి వచ్చేసి మనకి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కాబట్టి. సో ఓవరాల్గా అంటే వీళ్ళే స్వయంగా కొన్ని వీళ్ళే పండించి వీళ్ళే తయారు చేసేసి సో వీళ్ళే హ్యాండ్మేడ్తో చేస్తారు కాబట్టి కొన్ని రేట్ కూడా ఎక్కువ ఉంటుంది. అంటే కొంచెం బెల్లం లాంటివి అలాంటివి అయితే సో దగ్గరుండి వీళ్ళే చేసుకుంటారు. అదేవిధంగా మనకి సీడ్స్ చూసుకున్నా కానీ సో వీళ్ళే దగ్గరుండి పండిస్తారు. అంటే వితౌట్ కొన్ని కెమికల్స్తో అయితే వీళ్ళైతే పండించడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ కొన్ని అల్లం, వెల్లుల్లి ఇలాంటివి కూడా వీళ్ళ దగ్గర ప్రతి ఒక్కటైతే అవైలబుల్ అయితే ఉన్నాయి. సో మీకు కనుక కావాలి అనుకుంటే కనుక ఒకసారి ఇక్కడికి విజిట్ కాండి.